Nandyal ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ నందు వినాయక చవితి పండుగ సందర్భంగా మూడు రోజుల పాటు వినాయకుని ఎంతో ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. మూడవ రోజు నిమజ్జనం సందర్భంగా పాఠశాల డైరెక్టర్ కళ్యాణ్ కుమార్ పూజ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు విద్యతో పాటు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియజేయడం జరిగింది. అలాగే ప్రిన్సిపల్ కోటి నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రపంచ దేశాలు మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను నేర్చుకుంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిల్లలు తమ నృత్యాలతో ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ నిర్మలాదేవి, ఏవో రమణ, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Thank you so much, students. Now I request fifth C student.
Good evening Nandyal. ఈరోజు మన ఎల్కేఆర్ గ్లోబల్ స్కూల్ నందు గణేషుని నిమజ్జనం కార్యక్రమం సందర్భంగా మన పాఠశాలలో విద్యార్థులందరూ ఎంతో ఉత్సాహంగా తమ ఆటపాటలతో అలరించారు. అదేవిధంగా మా కాలేజ్ మా స్కూల్ యాజమాన్యం డైరెక్టర్ కళ్యాణ్ కుమార్ గారు పూజా కార్యక్రమం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పిల్లలు చదువులతోనే చదువులతో పాటు కాకుండా చదువులతో పాటు వారు మన సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళ డైలీ లైఫ్లో అలవర్చుకోవాలని పిల్లలకు చెప్పడం జరిగింది. అదేవిధంగా పిల్లలు ఎంతో ఉత్సాహంగా గణేష్ మూర్తులను తయారు చేసి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్ల పిల్లలు విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ గణేష్ నిమజ్జన నిమజ్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గణేష్ మూర్తులు అన్- అన్నిటినీ మన నంద్యాలలోని చెరువు కట్ట దగ్గర నిమజ్జనానికి తీసుకువెళ్ళడం, నిమజ్జనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కార్యక్రమానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, విద్యార్థులకు మా ధన్యవాదాలు.